చిరంజీవి లండన్లో సందడి చేస్తున్నారు. తన భార్య సురేఖ, కుమారుడు రామ్ చరణ్, కోడలు ఉపాసన, అంతెందుకు మనవరాలు klinkaaraతో కలిసి మరీ లండన్ హైడీ పార్క్లో సేద తీరుతూ కనిపించారు మెగాస్టార్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
July 26 నుంచి ప్రారంభం కాబోయే ప్యారిస్ ఒలింపిక్స్కు వెళ్తున్నట్లు ట్వీట్ చేసిన చిరంజీవి అందులో భాగంగా లండన్లో ల్యాండ్ అయినట్లు ఓ ఫోటో పెట్టారు. klinkaara ఫేస్ కనిపించకుండా మిగిలిన ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్న పోస్ట్ పెట్టిన మెగాస్టార్ రేపు ప్యారిస్కు పయనమవుతున్నట్లు తెలిపారు. klinkaara పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఒలింపిక్స్ రావడంతో షూటింగ్ నుంచి బ్రేక్ తీసుకుని మరీ ప్యారిస్ వెళ్ళి ఎంజాయ్ చేయాలని mega family ఇలా ప్లాన్ చేసింది. ఇందులో భాగంగానే విశ్వంబర షూటింగ్కు బాస్ కాస్త బ్రేక్ ఇచ్చారు. మరోవైపు ఇప్పటికే గేమ్ చేంజర్ షూటింగ్ కంప్లీట్ చేసుకుని ప్యాకప్ చెప్పేసిన చెర్రీ బుచ్చిబాబు డైరెక్షన్లో RC16 కోసం సిద్ధమైపోతున్నారు. సో ప్యారిస్ నుంచి తిరిగి రాగానే ఇక్కడ షూటింగ్లో గేమ్స్ ఆడడం మొదలు పెట్టేస్తారనమాట రామ్ చరణ్.